1917-16 ఆ టైంలో కొలంబియా యూనివర్సిటీ నుంచి dr ambedkar వాళ్ళ భార్యకి ఒక లేఖ రాశారు. నేను ఒకవేళ ఈ చదువును ఇక్కడితో వదిలేసి వస్తే భారతదేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజల జీవితాలని మార్చలేనేమో, ఒకవేళ వాళ్ళ జీవితాలు మార్చలేకపోతే ఎన్ని రోజుల తర్వాత కొలంబియా యూనివర్సిటీలో చదువుకునే అవకాశం వచ్చిన నాకు నేనే దీన్ని పరిపూర్తి చేయకపోతే ఇంకెవరు ఈ పనిని పూర్తి చేయలేరు గనక దయచేసి ఒక్క పూట తినడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే మనీ ఆర్డర్ చేస్తావా, ఇక్కడికి పంపిస్తావా అని వాళ్ళ భార్యకు లేఖ రాశారు. రాసిన తర్వాత ఆమె ఆ లేఖ అందగానే ఒకవైపు అనారోగ్యంతో ఉన్న కుమారుడు, మరోవైపు భర్త చదువు కోసం డబ్బులు పంపించటం, ఈ రెండింటిలో ఏది ముఖ్యము అనే మీమాంస తన ముందుకొచ్చింది. వచ్చినప్పుడు ఒకటి ఆలోచించింది, బతికిన నా ఒక్కదాని బిడ్డగా మారుతాడు, కానీ నా భర్త అక్కడ ఉండి చదివే చదువు భారతదేశంలో ఉన్న కోట్లాది మంది బిడ్డల తలరాత మార్చబోతుంది గనక నేను డబ్బులు పంపించటమే సరి అయిందనుకొని తన కుమారుడికి వైద్యం చేయించకపోయినా ఆమె భర్తకి డబ్బులు పంపించింది. ambedkar అక్కడ కూర్చొని 3 పూటలు తినవలసిన భోజనంలో ఒక పూట మాత్రమే తిని, అది కూడా బ్రెడ్ మాత్రమే తిని ఈ దేశం కోసం అనేక కలలు కన్నాడు. ఈ దేశం గురించి ఆలోచించాడు. ఈ దేశంలో ప్రజలందరూ సమానంగా ఉండాలని, కులం పేరు మీద, మతం పేరు మీద, భాష పేరు మీద, లింగం పేరు మీద, ప్రాంతం పేరు మీద వివక్షలు ప్రదర్శిస్తున్న ఈ దేశంలో మనుషులందరూ సమానంగా ఉండాలని, ఒకరిని బడిలోకి రాణిస్తారు, ఒకరిని రానివ్వరు, ఒకరిని గుడిలోకి రాణిస్తారు, ఇంకొకరిని దూరం పెడతారు. కొద్దిమంది ప్రజలు ఊరికి దూరంగా అంటరాని వాళ్ళుగా జీవిస్తూ ఉంటారు. ఇంతటి అసమానత్వం ఉన్న ఈ భారతదేశాన్ని మార్చడం అనేది ఇవాళ నా కర్తవ్యం అని అనుకున్నాడు. అనుకోని అక్కడ పట్టుదలగా చదివాడు. అన్న చెప్పాడు, లండన్ లైబ్రరీలో ఉన్న వేలాది పుస్తకాలను, లక్షలాది పుస్తకాలను చదవటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఒక రోజుతోనో సంవత్సరంతోనో అయ్యే పని కాదు. అది పట్టుదల ఉంటే తప్ప. ఇద్దరు వ్యక్తులు ఆ లైబ్రరీని చదివిన క్రమంలో సరిగ్గా ఇద్దరు ఒకే సమస్యను అనుభవించారు. karlmarx తన భార్యకు లేఖ రాస్తూ సరిగ్గా ఇదే లేఖ, ambedkar ఎట్లయితే లేఖ రాశాడో karlmarx కూడా అదే లేఖ రాశాడు. క్యాపిటల్ అనే ఈ పుస్తకాన్ని నేను పూర్తి చేయకుండా మరణిస్తానేమో అనే భయం ఉన్నది నాకు, దయచేసి నీ దగ్గర ఏమైనా డబ్బులుంటే పంపించు, ఇప్పటికి నేను భోజనం చేయక 5 రోజులు అయ్యింది, ఈ ఇంకొక 5 రోజులు అయితే నేను చనిపోతానేమో, నువ్వు డబ్బులు పంపిస్తే నేను బతికి ఈ పుస్తకాన్ని పూర్తి చేస్తే ఈ పుస్తకం ఏమైనా ఈ ప్రపంచ చరిత్రను మారుస్తుందేమో అని లేఖ రాశాడు. ambedkar అయినా karlmarx అయినా ఇద్దరు ఒకే లైబ్రరీలో చదువుకొని ఒకే విషయాన్ని ఆలోచించారు. karlmarx ప్రపంచ చరిత్రను మార్చాలనుకున్నాడు, ambedkar భారతదేశ చరిత్రను మార్చాలనుకున్నాడు. ఇద్దరి ఆలోచన సమాజాన్ని మార్చటమే. ఈ ఇద్దరు మొదలుపెట్టిన పోరాటంలో karlmarx ambedkar కన్నా చాలా ముందు జన్మించాడు. 1818లో karlmarx పుట్టి 1883లో karlmarx మరణించాడు. 1891లో ambedkar పుట్టాడు. అంటే karlmarx మరణించిన 8 సంవత్సరాల తర్వాత ambedkar పుట్టాడు. పుట్టి ఈ భారతదేశాన్ని గురించి ఆలోచించాడు. ఒక రకంగా ambedkar కార్యాచరణ మొదలయ్యే నాటికి karlmarx రూపొందించిన సిద్ధాంతం వలన ప్రపంచం మారింది. రష్యాలో 1917లో విప్లవం వచ్చింది. ఇంకా చాలా దేశాల్లో విప్లవం వచ్చింది, సామ్యవాద విప్లవం వచ్చింది. సరిగ్గా 1917లో ambedkar లండన్ వెళ్ళి, అమెరికా వెళ్ళి, కొలంబియాలో చదువుకొని ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇండియాకి తిరిగి వచ్చిన తర్వాత తన రాజకీయ కార్యాచరణ మొదలైంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకరోజు మనం చేసే భోజనం ఆలస్యం కావచ్చు, సమస్య ఏమి కాదు అది. కానీ ambedkar తన జీవితంలో ఆకలే జీవితంగా భావించిన వాడు. స్కూల్లో చదువుకుంటున్న రోజుల్లో కూడా తినడానికి భోజనం లేకపోతే తనకు చదువు చెప్పిన ambedkar, నిజానికి ambedkar పేరు ambedkarది కాదు, తన తల్లిదండ్రులు పెట్టిన పేరు భీమరావు అనే పేరు పెట్టారు ambedkar. కానీ స్కూల్లోకి వెళ్ళిన తర్వాత స్కూల్లో చేర్చుకోకపోతే, ఆయన పాఠం వినడానికి అవకాశం ఇవ్వకపోతే, ఈ పిల్లవాడిని చూసి ఆదరించి స్కూల్లో అడ్మిషన్ ఇచ్చి స్కూల్లో అందరితో పాటు కూర్చోబెట్టలేకపోయాడు ఆయన. కానీ పాఠం వినే అవకాశం ఇచ్చాడు. క్లాసు బయట కూర్చొని ambedkar పాఠం విన్నాడు. క్లాసు బయట కూర్చొని పాఠం వింటూ తినడానికి పిల్లలందరూ మధ్యాహ్నం బెల్లు కొట్టగానే భోజనం చేస్తూ ఉంటే ambedkarకి భోజనం లేదు. తాను తినడానికి తెచ్చుకున్న టిఫిన్ బాక్స్లో సగం భోజనం ambedkarకి పెట్టి మ్యాథమెటిక్స్ చెప్పి ambedkarని ప్రతిభావంతుడుగా మార్చిన ఆ ambedkar అనే ఒక బ్రాహ్మణ టీచర్. భారతదేశంలో బ్రాహ్మణులందరూ చెడ్డవాళ్ళు కాదు, భారతదేశంలో రెడ్లందరూ చెడ్డవాళ్ళు కాదు, వెలమలందరూ చెడ్డవాళ్ళు కాదు. అట్లని దళితులందరూ మంచోళ్ళు కాకపోవచ్చు, బీసీలందరూ మంచోళ్ళు కాకపోవచ్చు. మంచోళ్ళు చెడ్డోళ్ళు అనేటటువంటిది వారి ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది, అంతే తప్ప మనిషి పుట్టుకతో ఏ మనిషి మంచివాడు కాదు, ఏ మనిషి చెడ్డవాడు కాదు. భీమ్రావ్ అనే ఈ పిల్లవాడి జీవితాన్ని మార్చిన వ్యక్తి ambedkar కనుక ఆయన బ్రాహ్మణుడైనా ఆయన పేరును తన జీవితంలో తల్లిదండ్రులు పెట్టిన పేరును తీసి పక్కన పెట్టి ఆ టీచర్ పేరును తన జీవితంలో భాగం చేసుకున్నాడు. అన్నం పెట్టినందుకు, చదువు చెప్పినందుకు జీవితాంతం ఇవాళ ambedkar అనే ఆ టీచరు ఆయన ఒకవేళ ఎంత గొప్ప పనులు చేసినా పేరు నిలబడేదో లేదో తెలియదు, కానీ ambedkarకు చదువు చెప్పడం మూలంగా ఆ పేరు ప్రపంచం ఎంత వరకు ఉంటుందో ambedkar పేరు అంతవరకు నిలబెట్టారు.